Welcome to Y S M News. Anil Ravipudi దర్శకత్వంలో టాలీవుడ్ యాక్టర్ వెంకటేష్ హీరోగా, ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి ఫీమేల్ లీడ్ రోల్స్ లో నటించిన చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. సంక్రాంతి కానుకగా జనవరి పద్నాలుగున థియేటర్లో గ్రాండ్ గా విడుదలైన ఈ చిత్రం సంక్రాంతి బ్లాక్ బస్టర్ గా నిలిచింది. తాజాగా ఈ మూవీ వసూళ్లకు సంబంధించి క్రేజీ వార్త ఒకటి ఇండస్ట్రీ సర్కిల్లో రౌండప్ చేస్తుంది. గ్రాండ్ గా ఓపెనింగ్ వసూళ్లతో మొదలైన ఈ చిత్రం రెండు మూడు రోజులు కూడా అదే మేనియాను కొనసాగించింది. సం- సంక్రాంతికి వస్తున్నాం గుంటూరు సీడెడ్ ప్రాంతాల్లో బ్రేక్ ఈవెన్ మార్కు పూర్తి చేసుకుందని ఫిల్మ్ నగర్ సర్కిల్ సమాచారం.
ఈ వీకెండ్ ఇతర ప్రాంతాల్లో బ్రేక్ ఈవెన్ను బీట్ చేయనున్నట్టు ట్రేడ్ సర్కిల్స్ టాక్. ఈ చిత్రం కేవలం విడుదలైన మూడు రోజుల్లోనే గ్లోబల్ బాక్సాఫీస్ వద్ద వంద కోట్ల మార్కును అధిగమించి టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా నిలుస్తుంది. రాబోయే రోజుల్లో మరిన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందనేది ఆసక్తికరంగా మారింది. ఈ చిత్రంలో నరేష్, popular Marathi actor Animal fame Upendra Limaye, Kollywood నటుడు వీటీవీ గణేష్ కీలక పాత్రలు పోషించారు. ట్రయాంగిల్ క్రైమ్ డ్రామా నేపథ్యంలో వచ్చిన ఈ మూవీని దిల్ రాజు సమర్పణలో శిరీష్ నిర్మించారు. ప్రమోషన్స్ లో భాగంగా ఎంగేజింగ్ గా సాగే ఇంటర్వ్యూలు, చార్ట్ బస్టర్ పాటలు, ఇంప్రెసివ్ ప్రోమోలు, ఇలా ప్రతి విషయం సినిమా చుట్టూ మంచి బజ్ క్రియేట్ చేయడంలో కీ రోల్ పోషించాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు.